Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సీఎం రేవంత్ రెడ్డితో టాలీవుడ్ ప్రముఖులందరూ భేటీ అయ్యారు. సో ఈ భేటీలో ప్రభుత్వం సినీ పరిశ్రమకు ఎలాంటి కండిషన్స్ ఇవ్వనుంది, సో మనం మా ఈ ఇష్యూపై మాట్లాడదాం. మనతో పాటు hashtag U input editor Rajesh గారు మనతో ఉన్నారు. నమస్కారం రాజేష్ గారు.
నమస్తే మేడం.
అంటే ఎలాంటి కండిషన్స్ పెట్టే అవకాశం ఉంటుందంట?
సో ఇప్పుడు టాలీవుడ్ ప్రముఖులు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డితో చర్చలు జరుపుతారో కీలకమైనటువంటి ప్రతిపాదనలు వస్తూ ఉన్నాయి. డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్రచారాల్లో కూడా సినీ పరిశ్రమ సహకరించాలనేది ఒక ప్రధాన డిమాండ్. మరోవైపు సినిమా టికెట్ల పైన కూడా విధించే సెస్సును కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కి సంబంధించినటువంటి నిర్మాణానికి వెచ్చించాలనేది ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తుంది. మరోవైపు కులగణన సర్వేలో కూడా సినీ హీరోలందరూ కూడా పాల్పంచుకోవాలని ఒకటైతే, సినిమా టికెట్ల రేటు పెంపు కూడా ఈ సినిమా పెద్దలందరూ కూడా కొంత ప్రభుత్వాన్ని కోరుతున్నట్టుగా అది కొంత ఉండకపోవచ్చని కూడా తెలుస్తోంది. మరోవైపు బెనిఫిట్ షోలు కానీ స్పెషల్ టికెట్ల రేట్లు కూడా పెంపు ఉండే అవకాశాలు లేదు. రేవంత్ రెడ్డి ఏదైతే ముందు నుంచి చెప్తూ ఉన్నారో దానికి స్టిక్ ఆన్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. మరొకటి సినీ ప్రముఖుల సమావేశంలో రేవంత్ రెడ్డి కూడా చేసినటువంటి కీలక వ్యాఖ్యలు చూస్తే సంధ్యా థియేటర్ ఘటన పైన కూడా ఆయన కొంత మరొకసారి ఆవేదన వ్యక్తం చేశారు. అసెంబ్లీ వేదికగా ఏదైతే ఆయన చెప్పారో అదే ఆవేదన ఇక్కడ కూడా వ్యక్తం చేశారు సినీ ప్రముఖుల ముందర. మరొకటి ఘటనలో ఏదైతే మహిళ ప్రాణాలు కోల్పోయిందో రేవతి, దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటుంది, భవిష్యత్తులో కూడా ఉంటుంది అంటూ కూడా చెప్పినటువంటి తేల్చినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరొకటి ఆ ఏదైతే ఆ తొక్కిసలాట స్టాంపేడ్ జరిగిందో అందుకనే బెనిఫిట్ షోలు కానీ ప్రీమియర్ షోలు కానీ రద్దు చేసినట్టు కూడా ముఖ్యమంత్రి ప్రకటన చేసినట్టు తెలుస్తుంది. శాంతి భద్రత విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం ఎప్పటికీ రాజీ పడదు, మీకు సహకరించే పరిస్థితి లేదంటూ కూడా రేవంత్ రెడ్డి శాంతి భద్రతల విషయంలో క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా కూడా ఏదైతే ఈ బెనిఫిట్ షోలు కానీ ప్రీమియర్ షోలకు కానీ కొంత అనుమతి ఇవ్వాలని సినీ పెద్దలు రేవంత్ను కోరినటువంటి వ్యవహారంలో దీన్ని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి నో చెప్పినట్టుగా తెలుస్తుంది. తాను అసెంబ్లీ వేదికగా బెనిఫిట్ షోలు కానీ ప్రీమియర్ షోలు కానీ లేదు అంటూ కూడా ప్రకటన ఏ దిశగా అయితే చేశారో ఆ మాటకే ఖచ్చితంగా కట్టుబడి ఉన్నట్టుగా కూడా అసెంబ్లీ స్టేట్మెంట్స్గా కట్టుబడి ఉన్నట్టుగా రేవంత్ రెడ్డి సినీ పెద్దల క్లారిటీ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరొకటి శాంతి భద్రతలను చాలా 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 స్ట్రిక్ట్గా చాలా క్రూషియల్గా తీసుకున్నారు రేవంత్ రెడ్డి. ఆ విషయంలో రాజీ లేదంటూ కూడా చెప్తూనే బౌన్సర్ల పైన కూడా చాలా సీరియస్గా ఉంటామంటూ కూడా ఇకపై కూడా ఉంటారు, ఇప్పటికే ఉన్నారు, చాలా మంది అరెస్టులు చేశారు. బౌన్సర్ల విషయంలో చాలా సీరియస్గా ఉంటామంటూ కూడా చెప్పారు. అభిమానుల్ని అంటే ఏదన్నా ఆడియో ఫంక్షన్స్ కానీ ఏ ఒక్క ఈవెంట్లకైనా కానీ అభిమానుల్ని కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ఆ నిర్వాహకులది, సెలబ్రిటీలది అంటూ కూడా తేల్చి చెప్పినట్టు తెలుస్తుంది. ప్రభుత్వం ఇండస్ట్రీలో ఉన్నామని భరోసా వాళ్ళందరికీ కూడా, ఇండస్ట్రీ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి భరోసా ఇస్తూనే కొంత ఏదైతే కఠినాత్మకమైనటువంటి నిర్ణయాలు ఉన్నాయో ప్రజల కోసం తీసుకున్నటువంటి నిర్ణయాలను కరాఖండిగా తేల్చి ఇండస్ట్రీకి చెప్పినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరొకటి తెలంగాణ రైజింగ్ ఇండస్ట్రీగా ఖచ్చితంగా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఖచ్చితంగా ఫిలిం ఇండస్ట్రీకి ఉండాలి అంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పడం, డ్రగ్స్ క్యాంపెయిన్ కానీ లేకుంటే మహిళా భద్రతా క్యాంపెయిన్లో కూడా కొంత సినీ పెద్దలు లేకుంటే హీరోలు కూడా ప్రముఖంగా కొంత చొరవ చూపాలన్నట్టుగా తెలుస్తోంది. మరొకటి టెంపుల్ టూరిజం కానీ ఎల్లో టూరిజంను కూడా వీళ్ళందరూ కూడా ప్రమోట్ చేయాలి. సారీ టెంపుల్ టూరిజంను కానీ ఎకో టూరిజంను కానీ ఖచ్చితంగా ప్రమోట్ చేయాలి అంటూ కూడా వాళ్ళ సినీ పెద్దలకు రేవంత్ రెడ్డి కోరినట్టుగా తెలుస్తుంది. ఇన్వెస్ట్మెంట్ల విషయంలో కూడా ఇండస్ట్రీ కొంత తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్రానికి సహకరించాలని ఇండస్ట్రీని కోరినట్టుగా తెలుస్తుంది. సో ఇవి ప్రధానంగా వచ్చినటువంటి ప్రతిపాదనలు. సో ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత టాలీవుడ్కి ప్రభుత్వానికి ఒక పెద్ద రకమైనటువంటి అగాధం ఏర్పడింది. టార్గెటెడ్ గానే Cm Revanth Reddy వెళ్తున్నాడు అనే చర్చ, ఒక అపవాదు ఖచ్చితంగా వచ్చింది.
అవును
సో ఈ నేపథ్యంలో దిల్ రాజు ఒక వారధిగా ప్రభుత్వానికి, టాలీవుడ్ పరిశ్రమకి, సినీ పెద్దలతో దాదాపుగా ముప్పై ఆరు మంది సినీ ప్రముఖులు పెద్దలు, దర్శకులు ఇరవై రెండు మంది, ప్రొడ్యూసర్లు పదకొండు మంది, ఇట్లా దాదాపుగా సినీ పెద్దలందరూ కూడా ఇవాళ కమాండ్ కంట్రోల్ రూమ్కి ర్యాలీ అవ్వటం, హీరోలు ముఖ్యంగా నాగార్జున లాంటి వాళ్ళు ఎప్పుడైతే అంటే ఫస్ట్ టార్గెటెడ్గా నాగార్జున అనే Cm Revanth Reddy హిట్ చేసినటువంటి పర్సన్, ఆయన వెళ్ళటం, అల్లు అరవింద్ గారు, ఇట్లా చాలా మంది సినీ ప్రముఖులందరూ కూడా రాఘవేంద్రరావు కానీ, మురళీమోహన్ కానీ, లేదంటే కనుక దిల్ రాజు, ఇట్లా చాలా మంది ప్రముఖులందరూ ఇవాళ రేవంత్ రెడ్డితో భేటీ అవ్వటం.
అవును
మరోవైపు ఇప్పటిదాకా అనేక మంది సీఎంలు చూసాం, అనేక మంది ప్రభుత్వాలు చూసాం. ఇప్పటిదాకా ప్రజల మీద ప్రజల్ని ముక్కు పిండి టికెట్ల రూపంలో వసూలు చేసినటువంటి సినీ పెద్దలు ఇవాళ ఆ ఇండస్ట్రీని ప్రభుత్వానికి అనుసంధానం చేస్తూ ఏ విధంగా వాడుకోవాలనే ఒక లక్ష్యంగా రేవంత్ రెడ్డి టార్గెటెడ్ గానే ఇవాళ వాళ్ళని బెండ్ ఉంచారని చెప్పాలి. రేవంత్ రెడ్డి సినీ ప్రముఖులు అట్లా టాలీవుడ్ బెండ్ ఉంచి వాళ్ళని లైన్లోకి తీసుకొని ఇవాళ ప్రభుత్వానికి వాళ్ళని ఎట్లా యూజ్ చేసుకోవాలనే ఒక కార్యాచరణలో భాగంగానే ఇవాళ ముందుకు తీసుకెళ్తారు. ఇప్పటిదాకా టికెట్ల రేట్లు అంటే పెంచుకోవటం కనుక చూసుకుంటే ఎనిమిది వందల రూపాయల దాకా మొన్నటికి మొన్న పుష్ప టూ రిలీజ్ అప్పుడు వచ్చినటువంటి అంటే అమౌంట్స్ ఇప్పుడు బెనిఫిట్ షోలు కానీ ప్రీమియర్ షోలు కానీ రద్దు చేసినట్టే ఆల్మోస్ట్. సో దాని మీద వచ్చే ఇన్కమ్ అంతా కూడా ఇదివరకు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి రాకుండా మొత్తం సినీ ఇండస్ట్రీ తీసుకుపోయేది మొత్తం అంతా కూడా. అంటే వాళ్ళు వ్యాపారం చేసుకు అంటే రేవంత్ రెడ్డి ప్రముఖంగా చెప్పేది అంటే వ్యాపారం చేసుకుంటున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు, ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు, కానీ ప్రజల నుంచి పిండి వసూలు చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ మీటింగ్ జరుగుతున్నటువంటి సందర్భంగా సామాన్యుడు కూడా అక్కడికి వెళ్ళి వీళ్ళు సినీ పెద్దలు కాదు గద్దలు అంటూ కూడా ప్లకార్డు పట్టుకొని పెద్ద ఎత్తున హంగామా చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంటే ప్రజల్లో కూడా ఒక రకమైనటువంటి నైరాస్యం సినీ ఇండస్ట్రీ మీద ఉంది. అంటే ఎంత సెలబ్రిటీలు అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి స్నాక్స్ ఖర్చు నుంచి మొదలుకుంటే ఒక సినిమా సామాన్యుడు సినిమాకి వెళ్ళి ఎంటర్టైన్మెంట్ పొందే పరిస్థితి లేకుండా అమాంతం రేట్లు పెంచేస్తున్నటువంటి పరిస్థితి.
రేట్లు హైక్ అయిపోయినాయి.
దానికి అడ్డు అదుపు లేదు, దానికి ఒక క్యాపింగ్ లేదు, ఏమి లేదు, ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటున్నటువంటి పరిస్థితి. అందుకని ఇవాళ ఈ రేట్లు పెంచుతున్నటువంటి దాంట్లో ప్రభుత్వాన్ని భాగస్వామ్యం చేసేలాగా రేవంత్ రెడ్డి కార్యాచరణతో ముందుకు వెళ్తున్నట్టు కనిపిస్తుంది. అందుకనే ఇవాళ సినిమా టికెట్ల పైన ఒక ప్రత్యేక సెస్ ప్రతిపాదించారు. ఆ సెస్సును కూడా ఇప్పుడు వచ్చేటువంటి సెస్సుని ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కి యూజ్ చేయాలంటే ఇప్పుడు కార్పొరేట్ కంపెనీస్ ఎట్లయితే సిఎస్ఆర్ ఫండ్స్ కింద కొన్ని కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్కి గవర్నమెంట్కి కొంత చేయూతను అందిస్తుంటుందో అట్లాంటి విధంగా సెస్ ద్వారా వచ్చే నిధులు ఏవైతే ఎన్ని కోట్లు అయితే వస్తే ఆ కోట్లని ఎడ్యుకేషన్ మీద, పిల్లల భవిష్యత్తు మీద, యువత మీద, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ మీద అయితే, అంటే గతంలో గురుకులాల మీద ఎట్లయితే సీఎం KCR అప్పట్లో తెలంగాణ వచ్చిన తర్వాత కొంత ఫోకస్ చేశారో, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంటిగ్రేటెడ్ స్కూల్ విషయంలో కొంత చిత్తశుద్ధి కనిపిస్తుంది. ఎడ్యుకేషన్ కొంత స్ట్రెంగ్తన్ చేయాలి తెలంగాణలో, విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా ఆ దిశగా పోతున్నాడు. అట్లాంటి సందర్భాల్లో వచ్చేటువంటి సెస్ని ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ బలోపేతం దిశగా, లేకుంటే విద్యార్థుల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని దాన్ని యూజ్ చేసుకోవాలని ఒకటి. తర్వాత ఇంకోటి నేను ప్రధానంగా చెప్పేది అంటే పార్టిసిపేట్, ప్రమోట్ అండ్ గెయిన్. అంటే మీరు ఏదో సినిమాలు తీసేసి డబ్బులు ఆర్జనే ధ్యేయంగా కేవలం మీరు కోట్లు గడించే లక్ష్యం కాకుండా మీరు పార్టిసిపేట్ చేయండి, కొంత ప్రమోట్ చేసుకోండి, గెయిన్ అంటే మీరు సంపాదించుకోండి. ప్రమోట్ అంటే ఇప్పుడు ఏమని ఇప్పుడు ఆయన సీఎం రేవంత్ రెడ్డి కండిషన్స్ ఏం చెప్తున్నారంటే, ప్రభుత్వానికి వారధులుగా మీరు ఉండండి, ప్రభుత్వానికి క్యాంపెయినింగ్లో మీరు భాగస్వామ్యం తీసుకోండి. ఇప్పుడు దేశంలో ఎవరూ చేయనటువంటి పని తెలంగాణ సర్కార్ కులగణన విషయంలో చేస్తుంది. సో ఆ కులగణనకు సంబంధించి అయినా, లేకుంటే డ్రగ్స్ కంట్రోల్కి సంబంధించినటువంటి వ్యవహారమైనా వాటి మీద మీరు కూడా కొంత మాకు హెల్ప్ హెల్ప్ఫుల్గా ఉండండి. ఎందుకంటే సినీ సెలబ్రిటీలు ఏది చేసినా అదొక ఇన్స్పిరేషన్గా ఒక తీసుకుంటారు, ప్రజలందరూ కూడా తీసుకుంటారు. అంటే ఇప్పుడు పుష్ప టూ ఉంది, స్మగ్లర్ స్టోరీ అనే దాని మీద కూడా పెద్ద ఎత్తున వివాదం చెలరేగుతుంది. ఇప్పుడు సిపిఐ నారాయణ లాంటి వాళ్ళు కానీ, లేదంటే చాలా మంది సామాజికవేత్తలందరూ కూడా ఒక రెడ్ శాండిల్ స్మగ్లర్ మాకు ఆదర్శం ఎట్లా అవుతారు, దాని హీరోయిజం ఏముంది, రియల్ హీరోలు కారు అంటూ చెప్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటంటే మీరు గనక ఖచ్చితంగా ఇప్పుడు ఆ దిశగా కాకుండా మీరు ఒక మంచి కార్యక్రమాలకి, ప్రభుత్వం చేసే ఒక మంచి ఇనిషియేటివ్స్ కనుక మీరు ప్రచారం కల్పిస్తే ప్రభుత్వం కూడా కొంత ప్రజల్లోకి కొంత బలంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. మరోవైపు ప్రభుత్వం చేసే మంచిని కూడా కొంత ప్రజల్లోకి చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా తీసుకోవాలన్న ఒక దిశగానే టాలీవుడ్ని ఇవాళ ఎవరు అంటే ఈ గతంలో ఉన్నటువంటి ఏ లీడరు యూజ్ చేసుకోలేనటువంటిది ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి టాలీవుడ్ ప్రముఖులు, టాలీవుడ్ హీరోలు వాళ్ళకు ఉన్నటువంటి ఇమేజ్ని కొంత ప్రభుత్వం గెయిన్ చేసుకునేలాగా కనిపిస్తుంది.
టాలీవుడ్ పేరు కూడా మార్చే యోచనలో ఉన్నట్టు.
ఎస్, అది కూడా వినిపిస్తుంది. అది కొంచెం నైజాం హుడ్గా చేసే అవకాశాలు ఉన్నాయి అనేది కూడా ప్రచారం జరుగుతుంది.
అంటే వీళ్ళు వీళ్ళు ఒప్పుకుంటారంటారా?
ఇంతవరకు అది తెలియదు. అదొకటి. ప్లస్ నంది అవార్డ్స్ సంబంధించి కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది. నంది అవార్డ్స్, గద్దర్ అవార్డ్స్ కొంత పెట్టాలి అనే ప్రతిపాదన ఎప్పటి నుంచో సీఎం రేవంత్ రెడ్డి. కానీ ఇక్కడ ఒకటి మనం అబ్జర్వ్ చేస్తుంటే జరుగుతున్నటువంటి అన్ని కూడా ఖచ్చితంగా ప్రభుత్వానికి ప్రచారం చేయాలి, ప్రభుత్వం చేసే మంచికి ప్రచారాన్ని కల్పించాలి. డ్రగ్ నియంత్రణ కోసం ఏదైతే ప్రభుత్వం చాలా చిత్తశుద్ధిగా చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటుందో దానికి టాలీవుడ్ ప్రముఖుల నుంచి ఖచ్చితంగా సపోర్ట్ ఉండాలి. వీ మీరు అందుకనే ప్రతి సినిమాకు ముందు ఒక ఏవి రిలీజ్ చేయాలంటూ కూడా గతంలోనే రేవంత్ రెడ్డి కండిషన్ పెట్టాం సీఎంగా. సో ఇప్పుడు దాని మీద ఇంకొంత ఇన్డెప్త్గా కార్యాచరణ ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రధానంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలైనా కూడా సినీ హీరోల్ని ఈ ఈ దిశగా వాడుకున్నటువంటి సందర్భాలు లేవు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎవరూ చేయనటువంటి పనిని వాళ్ళ సినీ ఇండస్ట్రీని యూజ్ చేసుకొని కొంత ప్రభుత్వానికి లబ్ధి ఏ విధంగా చేకూర్చుకోవాలి అంటే ప్రజల నుంచి వసూలు చేస్తున్నటువంటి డబ్బును కొంత ట్యాక్స్ స్పెషల్ ప్రత్యేక సెస్ ఏదైతే వేస్తారో దానివల్ల ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి విద్యార్థులు స్కూళ్ళు కొంత డెవలప్ చేయటం, దాని మీద కొంత ఇన్వెస్ట్ చేసి కొంత మంచిగా తయారు చేయటం, దాన్ని ఇంకొంచెం సోఫిస్టికేటెడ్గా చేయటం, మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించే దిశగా కొంత కార్యాచరణ కనిపిస్తుంది. మరొకటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళు కూడా కండిషన్స్ కొన్ని పెడుతున్నారు.
గవర్నమెంట్ కండిషన్స్ అన్నిటికీ వాళ్ళేదో ఒప్పుకొని రావటం కాదు. ఇప్పుడు వీళ్ళు కూడా కండిషన్స్ ఏంటి, గ్లోబల్ లెవెల్లో ఉండాలి, సినీ ఇండస్ట్రీ గ్లోబల్ లెవెల్లో డెవలప్ అవ్వాలి, దేశంలో కాదు ప్రపంచంలో ఎవరు సినిమా తీసినా ఖచ్చితంగా హైదరాబాద్కు వచ్చి సినిమా తీసుకునే విధంగా ఉండాలి. మరొకటి యాడ్ మేకింగ్ కానీ లేదంటే కనుక ఫిలిం మేకింగ్ కానీ ఏదున్నా కూడా వాళ్ళకి సంబంధించిన హబ్స్ హైదరాబాద్లో ఉండాలి. అంటే హైదరాబాద్ సెంట్రిక్ గానీ ఫిలిం ఇండస్ట్రీ అంతా కూడా కొంత ముందుకు నడవాలి అనేది ఒకటి ఒక డెసిషన్ తీసుకునేటట్టుగా డిమాండ్ చేస్తున్నారు. మరొకటి ఏంటంటే ఇప్పుడు సంధ్యా థియేటర్కి సంబంధించినటువంటి మహిళ మృతి మీద సినిమా సినిమా పెద్దలకు కానీ సినిమా ఇండస్ట్రీకి కానీ బాధ్యత లేదని Cm Revanth Reddy ప్రధానంగా అసెంబ్లీలో చేసినటువంటి స్టేట్మెంట్. సో ఇప్పుడు ఆ స్టేట్మెంట్ కూడా ఏంటి, ఆయన ఖచ్చితంగా బాధ్యతాయుతంగా సినిమా పెద్దలు ప్రవర్తించాలి, ఎందుకంటే ప్రజలే మీకు మిమ్మల్ని చేసినటువంటి ప్రజలే కాబట్టి ఆయన కూడా స్ట్రిక్ట్గా ఈ ఈ వ్యవహారంలో ఇప్పుడు అక్కడ చిక్కడపల్లి ఏసీపీని డీసీపీని కూడా పిలిపించడం, ఏం జరిగింది అనేది ఒకసారి సినీ పెద్దలకు కూడా కనువిప్పు కలిగించేలా కూడా ఆయన కొంత మాట్లాడే అవకాశాలు ఉంటాయి. స్పష్టంగా ఆ దిశగా కొంత బలంగా తన వాదన వినిపిస్తున్నారు Cm Revanth Reddy. వీళ్ళు కూడా ఏంటంటే రాఘవేంద్రరావు లాంటి వాళ్ళు కానీ మురళీమోహన్ లాంటి వాళ్ళు కానీ వీళ్ళందరూ సినీ దిగ్గజాలు వాస్తవానికి. సో వాళ్ళు కూడా ఏంటంటే యాజ్ లైక్ ఎలక్షన్స్లో ఎట్లయితే పొలిటికల్ కార్యకర్తలకు ఏ విధంగా అయితే ఉత్సాహంగా ఉంటుందో సినిమా రిలీజ్ అంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఒక రకమైనటువంటి ఎగ్జాగరేషన్, ఎక్స్పెక్టేషన్, కొంత ఉత్సాహం ఉంటుంది. కాబట్టి స్పష్టంగా అంటే అది ఆ సెన్సిబుల్ని అర్థం చేసుకోవాలి అనే దిశగా వాళ్ళు కూడా కొంత స్టేట్మెంట్స్ చేసినట్టుగా తెలుస్తుంది. మరీ ముఖ్యంగా నాగార్జున దీన్ని కొంత పెద్ద ఎత్తున అంటే జాతీయ స్థాయిలో కూడా హైదరాబాద్ హబ్గా ఉండాలి, టాలీవుడ్ని కొంత ఒక గ్లోబల్ లెవెల్గా రీచ్ తీసుకెళ్లాలనే ఒకటి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఈ భేటీలో అనేక అంశాలు చర్చకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. టికెట్ల రేటు విషయం ప్రధానంగా టికెట్ల రేట్లు, Nandi awards, benefit show, Sandhya theatre, వీటి వ్యవహారమే ప్రధానంగా కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఇప్పుడు దిల్ రాజు దీనికి వారధిగా వ్యవహరిస్తున్నాడు. దిల్ రాజు కూడా ఎందుకు వారధిగా వ్యవహరిస్తున్నాడు అంటే ఈ అగాధం మరింత పెరిగిపోతుంది రోజు రోజుకు. ప్రధానంగా ఇవాళ నాగార్జున కూడా వచ్చే అవకాశం లేదనే చర్చ కూడా వినిపించింది. ఎందుకంటే నాగార్జున ఎన్కన్వెన్షన్ కూలిపోయిన తర్వాత ఆయన వచ్చే అవకాశం లేదని, కానీ ఆయన వచ్చారు. అంటే ఇక్కడ బేసిజాలకు ఎవరు పోలా, ఈవెన్ Cm Revanth Reddy బేసిజాలకు పోలా, ఇండస్ట్రీ బేసిజాలకు పోలా. ఏదైనా కూడా చర్చలతోటే కొంత ఏ ఏ అడుగు ఒక అడుగు ముందుకు పడాలంటే చర్చలతోటే కొంత చర్చలు జరపాల్సిందే.
చర్చలు జరపాల్సి.
సో ఇప్పుడు ఆ చర్చలు జరుపుతూనే వీళ్ళు ముందుకు కదులుతున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. ఒక క్వాలిటీ అవుట్పుట్, క్వాంటిటీ అవుట్పుట్ వస్తే ఖచ్చితంగా అది తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకి కొంత మంచి జరగాలనేది ఇవాళ రేవంత్ రెడ్డి ఉద్దేశం. రేవంత్ రెడ్డి ఏదో కక్ష సాధింపు చేస్తున్నారు, లేదంటే కనుక కావాలని ఇండస్ట్రీ టార్గెట్ చేస్తున్నారు, ఇదేదో ఇవన్నీ బయట వచ్చే ఊహాగానాలు, వీటి గురించి కాదు. ఇప్పుడు వాళ్ళని ఆ ఇండస్ట్రీ పెద్దల్ని కానీ ఇండస్ట్రీలు కానీ ఎట్లా ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయాలి. ఇప్పుడు సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి హీరోలు ఉన్నారు, వాళ్ళు కేవలం రాజకీయ ప్రచారాలకు, కమర్షియల్ ప్రచారాలకు పరిమితం, అది కూడా డబ్బు కోసమే వాళ్ళు చేసేది కూడా. అందుకని అవన్నీ కాకుండా మీరు ప్రభుత్వం చేసే మంచికి కూడా కొంత సపోర్ట్ చేయండి. అంటే మీ యొక్క ఏదైతే ఉందో మీ మీ భాగస్వామ్యం ప్రభుత్వానికి ఏంది అని అడిగేది వాళ్ళ రేవంత్ రెడ్డి యొక్క ప్రధాన ఉద్దేశంగా మనకి భేటీ చూస్తే కనిపిస్తుంది.
అవును.
సో ఇంకా అవుట్పుట్ పరంగా చూసుకుంటే డెసిషన్స్ ఇంకా అన్ని అన్ని ఒపీనియన్సే, ఒపీనియన్స్ షేర్ అవుతున్నాయి. ఈయన ఒపీనియన్స్ రేవంత్ రెడ్డి గారు షేర్ చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ సినిమాటోగ్రాఫర్ మంత్రిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, లేదంటే కనుక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పార్టిసిపేట్ చేశాడు, సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి నిర్మాతలు పెద్దలందరూ కూడా ఉన్నారు. సో ఇవన్నీ ఈ చర్చల తర్వాత అవుట్పుట్ అనేది డెసిషన్, ఫైనల్ డెసిషన్ అవుట్ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఫైనల్ డెసిషన్ ఇవే ఎగ్జాక్ట్ గా రెప్లికా అవుతుందా, లేదంటే ఇంకా ఏమన్నా చర్చల్లో ఏమన్నా ఒకరికొకరు ఒపీనియన్ షేర్ చేసి మార్పులు చేర్పులు చేసి ఫైనల్ అవుట్పుట్ అయితే ఒక రకంగా తెలంగాణ సమాజానికి మంచి జరిగేలాగా ఉంటుంది అనేది ఖచ్చితంగా అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
మార్పులు చేర్పులు.
యావత్ తెలంగాణ చూపంతా ఇవాళ కమాండ్ కంట్రోల్ దానికి సంబంధించినటువంటి అక్కడ జరుగుతున్నటువంటి మీటింగ్ మీద ఉంది కాబట్టి హోప్ the best యాక్చువల్గా.
సో ఇది రాజేష్ గారి అనాలిసిస్. సో ఈ అనాలిసిస్ గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.